హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బెండకాయల ఎండుమిరపకాయలు బెండకాయలతో కలిపి చట్నీ చేశాను. చాలా సింపుల్గా ఈజీగా విధంగా చేసుకుంటే కనుక మన పిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు.
చేసుకోవచ్చు.
నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు అనేది మంచిగా 2-3 సార్లు కడిగేసి బట్టతో తుడిచేసిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ మనం కడిగేసి తుడిచేసిన తర్వాత కట్ చేసుకుంటే కనుక మనకు మంచిగా కట్ చేసుకొని మంచిగా ఉంటుంది. మనకు బెండకాయ ముక్కలు కూడా తొందరగా ఏగుతాయి. నేను బెండకాయలు కట్ చేస్తుంటే నాతో పాటు మా పిట్ట కూడా వచ్చి కూర్చొనుంది. బెండకాయలు అనేది అంత చిన్న సైజు లేకుండా అంత పెద్ద సైజు లేకుండా మధ్య రకం కట్ చేసుకోవాలి. దాన్ని కొన మొదలు తీసేసి మనం పుచ్చులు చూసుకుంటూ కట్ చేసుకుంటే కనుక మనకు బెండకాయ అనేది, బెండకాయ పులుసు కూడా నా వీడియోస్లో కింద ఫుల్ వీడియో పెట్టాను, చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పప్పు కూడా పెట్టాను, బెండకాయ పప్పు కూడా పెట్టాను. ఆ విధంగా బెండకాయలు అనేది మంచిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీ చేసుకునే వేడివేడి అన్నం లేకైనా కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు బెండకాయ ముక్కలు అనేది కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే ఎండుమిర్చి వేసేసుకున్నాను. ఒక చిన్న 5-6 పిచ్చలు చింతపండు అనేది పెట్టుకున్న వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ కొన్ని మెంతులు జీలకర్ర వేసేసి చిటపటలాడేటట్టు ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బెండకాయ ముక్కలు కూడా ఈ విధంగా మంచిగా దోరగా ఏం చేసుకోవాలి. బెండకాయ ముక్కలు కడాయి ప్యాన్లో వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి బెండకాయ ముక్కలు అనేది మంచిగా దోరగా వేగనీయాలి. ఫస్ట్ మనం జిగట కూడా వస్తుంది, మనం కడుక్కొని మంచిగా కడిగేసిన తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు పక్కకు అనేది పెట్టేస్తే కనుక మనకు మంచిగా ముక్కలు అనేది బెండకాయ ముక్కలు ఆరుతాయి కాబట్టి జిగట కూడా అనేది రాలేదు. ఈసారి నేను అట్లా ట్రై చేశాను. ఆ తర్వాత వచ్చేసి బెండకాయలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ అన్నీ బాగా వేయించి పెట్టుకునేటన్నీ చల్లారిపోయిన తర్వాత నేను చెక్క మీద పెట్టేసుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఈ విధంగా స్టీల్ రోడ్లో ఫస్ట్ వచ్చేసి జీలకర్ర మెంతులు దంచేసుకుంటున్నాను బాగా మెత్తగా. రోళ్ళు ఉండేవాళ్ళు రోట్లో వేసి దంచుకోండి. ఈ విధంగా బెండకాయ రోటి పచ్చడి చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర మెంతులు మెత్తగా మెదిగిపోయాయి. ఆ తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు అనేది వేసేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు ఉప్పు అనేది వేసేస్తే కనుక మనకు మిరపకాయలు కూడా తొందరగా మెదుగుతాయి. మనం కావాలన్నా కానీ మళ్ళీ కారం ఉప్పు తక్కువ ఉన్నా కానీ మళ్ళీ చూసి వేసుకోండి. ఇప్పుడు కల్లుప్పు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా దంచుకుంటే కనుక మనం వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రాగి సంగటిలోకి కానీ చాలా మంచిగా ఉంటుంది. ఎండుమిరపకాయలు వేయడం వల్ల మనకు బెండకాయ చట్నీ అనేది సిజరింగ్ చేసించుకున్న వాళ్ళు కూడా తినచ్చు. పచ్చిమిరపకాయలు వేస్తే కనుక కొంచెం పచ్చిమిరపకాయలు వేయకుండా పచ్చిమిరపకాయలు వేస్తేనే తినకూడదు. ఎండుమిరపకాయలు వేసుకొని ఈ విధంగా చట్నీ చేసుకోండి. ఈ విధంగా మంచిగా దంచేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మళ్ళా మనం నానబెట్టిన చింతపండు అనేది వేసేసుకోవాలి. చింతపండు కూడా ఎండుమిరపకాయలతో పాటు దంచేసుకుంటే కనుక మంచిగా మెదుగుతుంది, బాగా మంచిగా కలిసిపోతుంది. చింతపండు మాత్రమే వేసుకోండి, వాటర్ ఏం అవసరం ఉండవు. ఈ విధంగా చింతపండు కూడా బాగా మెత్తగా దంచేసుకోవాలి. రోట్లో ఈ విధంగా దంచుకుంటే కనుక మనకు కొంచెం కచ్చాపచ్చగా ఉండి చట్నీ అనేది కూడా తినేదానికి కూడా మంచిగా ఉంటుంది. అదే మిక్సీలో వేసుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది, పేస్ట్ లెక్క మనకు తినేకి కూడా మంచిగా ఉండదు. మనకు టైం అనేది కొంచెం ఎక్కువ టైం పట్టినా కానీ ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా తినేస్తారు. మనం బెండకాయ చట్నీకి ఉల్లిపాయలు అనేది కొన్ని ఎక్కువ వేసుకోండి. మధ్య మధ్యలో మనం అన్నం తిన్నప్పుడు కానీ మధ్య మధ్యలో వస్తుంటే కమ్మగా ఉంటుంది. ఎండుమిరపకాయలు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసినట్టు మంచిగా ఏగనిస్తే కనుక టేస్ట్ అనేది చట్నీ బాగా మంచిగా వచ్చేస్తుంది.
ఇప్పుడు చింతపండు కూడా మెదిగిపోయింది. ఆ తర్వాత వచ్చేసి వేయించి పెట్టిన బెండకాయ ముక్కలు అనేది వేసేసుకుంటున్నాను. నాకు చిన్న రోలు చిన్నది కాబట్టి నేను 2 సార్లుగా అనేది దంచేసుకుంటాను. మీరు రాతి రోళ్ళు అయితే కనుక ఒకసారికైనా దంచేసుకోవచ్చు. ప్లేటు పెట్టుకోవడం వల్ల మనకు చెక్క మీద పడకుండా ఉంటాయి. పడినా కానీ ప్లేట్లో అనేది ఈ విధంగా ప్లేట్ అనేది పెట్టేసుకుంటే కనుక మన శారీ మీద కూడా పడకుండా మంచిగా ఉంటుంది. అందుకోసం అనేది నేను చెక్క మీద ప్లేట్ అనేది పెట్టేసుకున్నాను. ఈ విధంగా కచ్చా పచ్చగా మంచిగా అంతా కలిసేటట్టు బాగా దంచేసుకోవాలి. బెండకాయ ముక్కలు బాగా ఏగి ఉంటాయి కాబట్టి మనం ఎక్కువసేపు దంచాల్సిన అవసరం కూడా ఉండదు. ఖాళీ మనకు ఎక్కువసేపు దంచుకోవాల్సింది చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, మెంతులు అవి మాత్రమే ఎక్కువ టైం అనేది పడుతుంది. బెండకాయ ముక్కలకు టైం అనేది ఎక్కువ పట్టదు. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా, చాలా మంచిగా ఉంటుంది. మన తినేదానికి కూడా మన పిల్లలు మంచిగా తినేస్తారు. బెండకాయలు కూడా తినడం వల్ల మన పిల్లలకు అనేది మంచిగా తెలివితేటలు అనేది పెరుగుతాయి. అన్ని పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనం పప్పు పులుసే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చట్నీ కూడా చేసుకుంటే కనుక మన పిల్లలు కూడా మంచిగా తినేస్తారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. ఇలాంటి అన్ని వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను, మీతో అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను అనేది ముందుకనేది నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తాయి. ఏ వీడియో పెట్టినా కానీ వస్తుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది సెండ్ అవుతాయి. ఇలా మంచిగా దంచేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి నేను ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం 2 సార్లుగా దంచుకున్నా కానీ ఫస్ట్ ఉప్పు కారం అనేది ఉంటుంది కదా, ఇది కూడా రెండోసారి కూడా దంచుకున్నప్పుడు మనం ఒక గిన్నెలోకి వేసేసుకొని మొత్తం అంతా కిందికి మీదికి బాగా మంచిగా కలిపేసుకుంటే కనుక మనకు ఉప్పు కారం అయినా కానీ సరిపోకున్నా కానీ వేసుకోవచ్చు. నాకు రోల్ అనేది చిన్నదిగా ఉండింది, చిన్నది కాబట్టి నేను 2 సార్లుగా అనేది దంచేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక స్టీల్ బౌల్లోకి వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మిగతాటి బెండకాయలు వేయించి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు బాగా కచ్చాపచ్చిగా దంచేసి మొత్తం అంతా కలిపేసుకుంటే కనుక మనకు బెండకాయ చట్నీ అనేది రెడీ అయ్యింది. ఇలా మంచి మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. చాలా మంచిగా వేడి వేడి అన్నంలో కూడా మంచిగా ఉంటుంది.
శివ.
ఇలాంటి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో వస్తాను. బాయ్ అండి.